భారతదేశం అంతటా నేషనల్ హైవేస్, ఎక్స్ప్రెస్ వేస్లలో సుమారు 1150 టోల్ ప్లాజాల వద్ద ఎన్హెచ్ఏఐ కొత్తగా FASTag యాన్యువల్ పాస్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టింది. ఈ సౌకర్యం ప్రారంభమైన వెంటనే 1.4 లక్షల వినియోగదారులు దీన్ని కొనుగోలు చేసి రికార్డు సృష్టించారు. అయితే మరోవైపు నాన్ FASTag వాహనాలకు నవంబర్ నెల నుంచి 1.25 రేటు టోల్ ఫీజు విధించబోతున్నట్లు అధికారులు ప్రకటించారు. ఇప్పటికే నాన్ FASTag వాహనాల యజమానులు ముఖ్యంగా యూపీఐ లేదా ఇతర డిజిటల్ పేమెంట్ల ద్వారా టోల్ చెల్లించేవారు కాస్త ఇబ్బందిలో ఉండేవారు. ఇప్పటి వరకు క్యాష్ ద్వారా టోల్ చెల్లిస్తే రెండు రేట్లు ఫీజు విధించబడుతుంది. అయితే నవంబర్ 15, 2025 నుంచి కొత్త విధానం ప్రకారం డిజిటల్ పేమెంట్లను ఉపయోగిస్తే నాన్ FASTag వాహనాలు అసలు టోల్ ధర కంటే 1.25 రెట్లు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఆర్థిక ఒత్తిడిని తగ్గించి డిజిటల్ చెల్లింపుని ప్రోత్సహిస్తుంది. ఉదాహరణకు ఒక వాహనం FASTag ద్వారా 100 రూపాయల టోల్ చెల్లించాల్సి ఉంటే.